Intinti Ramayanam serial రసవత్తరంగా సాగుతోంది. పల్లవి, అక్షయ్, శ్రేయల మాట పట్టించుకోకుండా ప్రణతిని భరత్కిచ్చి పెళ్లి చేసి షాక్ ఇస్తుంది పార్వతి. దాంతో ఇంట్లో పెద్ద పంచాయతీ పెట్టింది పల్లవి. అయితే ఎవరికెలా రాసి పెట్టిందో అలా జరుగుతుంది అంటూ పార్వతి సింపుల్ గా తేల్చేసింది. ఇక లేటెస్ట్ ఎపిసోడ్ కు సంబంధించిన ప్రోమోలో మరో ట్విస్ట్ ఉంది. అవని ఇంటికి వెళ్లి మరి భరత్ ప్రణతిలను ఆశీర్వదించింది పార్వతి. అంతేకాకుండా తన ఇంటికి తీసుకువెళ్లింది. ఎవరు తీసిన గోతిలో వాళ్లే పడతారు అన్నట్లుగా తయారైంది పల్లవి పరిస్థితి. ఒక ఫ్రాడ్ సంబంధాన్ని చూసి ప్రణతికిచ్చి పెళ్లి చేయాలని పల్లవి, చక్రధర్ ప్లాన్ చేశారు. ఇది జరగాలని భరత్ క్యారెక్టర్ ని బ్యాట్ చేయడానికి బ్రోతల్ కేసులో ఇరికించి అరెస్ట్ చేయించారు. అయితే ఆ కేసు విషయంలో పోలీస్ స్టేషన్ కు వెళ్లడం వల్ల పల్లవి చూసిన సంబంధం ఫ్రాడ్ అన్న సంగతి అవనికి తెలిసింది. దాంతో పార్వతికి అన్ని ప్రూఫ్లతో ఆ విషయం చెప్పేసింది. ఈ కారణంగా పల్లవి చూసిన సంబంధాన్ని ఎడంకాలితో తన్నేసింది పార్వతి. అదే పెళ్లి పీటలపై ప్రణతి భరతులకు పెళ్లి చేసేసింది. అది కూడా దగ్గరుండి మరీ అక్షంతలు వేసింది. ఈ దెబ్బతో పల్లవి, అక్షయ్, శ్రేయలకు ఫ్యూజులు ఎగిరిపోయాయి. దీనిపైన ఇంట్లో పంచాయతీ పెట్టినా పెద్దగా ఉపయోగం లేకుండా పోయింది. ఇక లేటెస్ట్ ఎపిసోడ్ కు సంబంధించిన ప్రోమోలో మరో ట్విస్ట్ ఎదురైంది. అవని ఇంటికి వెళ్లి మరీ ప్రణతి భరతులను ఆశీర్వదించింది పార్వతి. తర్వాత భర్త రాజేంద్రకు అసలు విషయం చెప్పింది. ప్రణతిని భరత్ను తీసుకువెళదామని వచ్చానండి అని పార్వతి చెప్పడంతో అవని, రాజేంద్ర సంతోషించారు. ఇక వెళుతూ వెళుతూ అవనిని హత్తుకుని ఎమోషనల్ అయింది ప్రణతి. ఇలా ఇద్దరూ పార్వతితో పాటు వెళ్లిపోయారు. మరోవైపు లగేజీ మొత్తం సర్దుకుని అక్షయ్ అవని ఇంటి నుంచి బయలుదేరాడు. ఏమండి ఎక్కడికి వెళ్తున్నారు అని అవని అడిగితే, వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి నీ పంతం నెగ్గించుకున్నావు, నీ ఇంట్లో ఉంటే నువ్వు నన్ను కూడా మార్చేయగలవు, అందుకే వెళ్ళిపోతున్నా అంటూ అక్షయ్ నోటికొచ్చినట్లు మాట్లాడాడు. ఇక వెళ్లే ముందు అక్షయ్కి ఓ ఛాలెంజ్ చేసింది అవని. కానీ ఒక్క మాట విని వెళ్ళండి, నాకు భయపడి వెళుతున్నాను అన్నారు కదా, మీ భయం ప్రేమగా మారి నా కోసం వస్తారు అని అంటుంది అవని. అది జరగని పని అంటూ అక్షయ్ ధీమాగా చెప్తాడు. జరిగి తీరుతుంది అంటూ అవని సవాల్ చేస్తుంది. ఇలా ఇంటి నుంచి అక్షయ్ వెళ్లిపోయాడు. మరి ఎక్కడికి వెళ్ళాడు? తిరిగి తన తల్లి పార్వతి దగ్గరికి వెళ్ళాడా లేక ఎదురింట్లో షిఫ్ట్ అయ్యాడా అనేది చూడాలి. మరి అక్షయ్ ఎక్కడికి వెళ్ళాడు? మళ్లీ తల్లి పార్వతి దగ్గరికే వెళ్ళాడా లేక ఎదురింట్లోకి షిఫ్ట్ అయ్యాడా అనేది చూడాలి. అవని పేరు మీదున్న ఇంట్లోకి వెళ్ళనని చెప్పాడు కాబట్టి మళ్లీ ఎదురింట్లోకి వెళ్లే అవకాశం ఉంది. మరోవైపు ఇంటికొచ్చిన కూతురు అల్లుణ్ణి పార్వతి ఎలా చూసుకుంటుంది? అసలు వాళ్ళని సరిగా చూసుకునే ఛాన్స్ పల్లవి పార్వతికి ఇస్తుందా లేక మళ్లీ భరత్ పై ఉన్నవి లేనివి చెప్పి వారి కొత్త కాపురాన్ని కూల్చేస్తుందా అనేది చూడాలి. పల్లవి అయితే ఊరికే ఉండదు కనుక అలాంటి పని చేసినా చేస్తుంది. అయితే భరత్ పూర్తిగా ఇల్లరికం వెళ్లిపోయాడా లేక కొన్నాళ్లుండి ఇద్దరూ తిరిగి అవని దగ్గరకు వచ్చేస్తారా అనేది తెలియాల్సింది.